రాజమండ్రిలో జరుగుతూ ఉంది. సరే, ఆ లైవ్ ఏదో ఇంకా పూర్తిగా వస్తున్నట్లేదు. అయితే ఇప్పుడు గేమ్ ఛేంజర్ సంబంధించినటువంటి విషయంలో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫస్ట్ డే టికెట్ 600 రూపాయలు పెంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది బెనిఫిట్ షోకి.
యా, అవును,
ఇక నెక్స్ట్ వచ్చేటువంటి వాటిల్లో ఇప్పుడు ఇక నెక్స్ట్ వచ్చేటువంటి 10వ తారీఖు నుంచి 14 వరకు కొంత రేట్లు, ఫస్ట్ రోజు 6 షోలు, తర్వాత ఏమైనా 5 షోలు, ఇట్లా వెసులుబాటు కల్పిస్తూ అవకాశాన్ని కల్పించారు.
సినిమాస్కే. అవును, యా, జీవో జారీ చేసిందండి ఏపీ గవర్నమెంట్.
ఒకసారి దానికి సంబంధించి ఓం గారు అన్నట్లున్నారు. ఓం గారు,
ఓం గారు.
Sir good evening Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మొత్తానికి టికెట్ అక్కడ మరి రేట్లు అక్కడ పెంచారు, మరి ఇక్కడ Telangana లో రేట్లు పెంచే అవకాశం ఉందా లేదా? పెంచుతారా పెంచరా? పెంచితే పరిస్థితి ఏంటి, పెంచకపోతే పరిస్థితి ఏంటి?
సార్ ఇప్పుడు సినిమాలు కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన తర్వాత అండి, ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలక్షన్స్ ముందు సుడిగాలి పర్యటన చేస్తుంటారు కదండి.
అదేలేండి.
ఆ తరహాలో ఇప్పుడు గేమ్ ఛేంజర్ టీము దాదాపుగా సుడిగాలి పర్యటనే చేస్తుందండి. ఆ మధ్య డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టింది, తర్వాత విజయవాడలో కట్అవుట్ లాంచ్ చేసింది, తర్వాత మొన్న Hyderabad లో ట్రైలర్ లాంచ్ చేశారు. ఈరోజు ఉదయం అటు బాంబేలోనేమో ప్రెస్ మీట్ అండి. కట్ చేసి ఇటు బంగాళాఖాతం ఇటువైపు దేశానికి ఇటువైపున రాజమండ్రిలోనేమో ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ అండి. అంటే ఒక
ఏముందండి, ఆ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఆడెక్కాడు దిగేదానికి.
అదే కాదండి, అంటే ప్రయాణము, మీడియాతో మాట్లాడడము, ఈ పబ్లిక్ని ఉద్దేశించి మాట్లాడడం, ఇది ఒక రకంగా స్ట్రెస్సే కదండి. కానీ ఏంటంటే ఈ లాస్ట్ మినిట్లో మ్యాక్సిమం
వామ్మో వాయు.
ఎంత ప్రచారం చేసుకోగలిగితే అంత చెయ్యాలి అనేటువంటి ఉంది. మళ్ళీ రేపో ఎల్లుండో చెన్నైలో ప్రోగ్రామ్ అండి, దానికి రజనీకాంత్ కానీ లేకపోతే విజయ్ కానీ వస్తారంటున్నారు గెస్టులుగా.
ఏమండి? ఓకే.
ఈ నేపథ్యంలో ఏంటంటేనంటే ఒక శుభవార్త, మొత్తానికి దిల్ రాజు గారు ఏపీ ప్రభుత్వాన్ని ఒప్పించి కాస్త ముందే, అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటిస్తుందో ప్రకటించదో తర్వాత సంగతి, కానీ ముందు ఏపీ ప్రభుత్వం నుంచి మాత్రం ఒక షూరిటీ అయితే తీసుకున్నారండి. ఆ రోజు నైట్ 1 గంటకి వేసే బెనిఫిట్ షోస్కి 600 రూపాయలు పెంచుకునే ఆస్కారం, 10వ తారీఖున 6 షోస్ వేసుకునే ఆస్కారం, అలాగే 14 రోజులు పట్టండి, అంటే 11 అయిపోయిన తర్వాత 11 నుంచి 23 వరకు అండి 5 షోస్ వేసుకోవచ్చు. మల్టీప్లెక్స్లోనేమో 175 రూపాయలు పెంచుకోవచ్చు, సింగిల్ థియేటర్స్ 135 పెంచుకోవచ్చు. అంటే పుష్ప 2తో పోలిస్తే ఇది కొంచెం తక్కువే కానీ బాగానే పెంచినట్టే అనుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే బడ్జెట్ ఎంత అయింది ఏంటి అన్నది సహజంగా ఎవరు పూర్తి స్థాయిలో బయట పెట్టరు.
సరే, నేను అడుగుతుంది సరే అక్కడ పెంచారండి, ఇక్కడ పెంచుతారా పెంచరా? పెంచే పరిస్థితి ఉండిద్దా ఉండదా?
సార్ నిర్మాతలకి అక్కడొక న్యాయం ఇక్కడ ఒక న్యాయం ఉండదండి. సమాన న్యాయం ఉండకపోయినా కానీ కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ 600 పెంచారు కాబట్టి ఇక్కడ కూడా 600 పెంచుతారు అనుకోవడానికి లేదు. కనీసం 300 400 పెంచండి అని రిక్వెస్ట్ చేస్తారు. అలాగే సరే మల్టీప్లెక్స్లకి 175 కాకపోయినా కనీసం ఒక 100 రూపాయలు పెంచండి, సింగిల్ స్క్రీన్స్ ఒక 50 పెంచండి అని అడుగుతారు. సరే రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చూపిస్తే సేమ్ అక్కడ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి అదే రేట్లు ఇక్కడ కూడా కంటిన్యూ చేద్దాము అన్న ఆశ్చర్యపోనక్కర్లేదండి. ఎందుకంటే ప్రభుత్వము సినిమా రంగము ఇవాళ ఒక రకంగా ఎఫ్డిసి చైర్మన్గా దిల్ రాజు అయిన తర్వాత కలిసి ప్రయాణం చేస్తున్నాయి, జోడుబళ్ళ స్వారీ చేస్తున్నాయి, జోడేడ్ల స్వారీ.
అంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు కదా, మరి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ల ధరల పెంపుదల ఉండదు అని చెప్పని ప్రకటించారు కదా.
సార్.
మరి ప్రకటించిన వారం రోజుల్లోనే ఒట్టు తీసి గట్టు మీద పెడతారా ఏంటి?
అంటే ఒకటి అంటే కాదు సార్, రాజకీయ నాయకులు మాటలు ఇవాళ ఉన్నది రేపు ఉండదు సార్. అంటే ఆ రోజున అప్పుడున్న పరిస్థితుల్లో అలా స్పందించాము, సరే ఈ రోజున ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత విన్న తర్వాత సరే నిజమే కదా, కొంత వాళ్ళకి మనం ప్రకటిద్దాం తప్పే ఉంది అన్న ఉద్దేశంతో ప్రకటించిన ఆశ్చర్యపోవసరం లేదండి.
ఓకే.
అలాగే ఆయన మాట మీద నిలబడి నేను ప్రకటించిన అన్నాను కదా దిల్ రాజు, ఇప్పుడు నేను ప్రకటిస్తే కనుక నీకేదో ఫేవర్ చేసినట్టు ఉంటుంది కాబట్టి దయచేసి నన్ను ఒత్తిడి చెయ్యొద్దు అని అన్నా ఆశ్చర్యపోవసరం లేదు. కానీ నేను అనుకోవటం అంటే ఎంతో కొంత అయితే పెంచుతారండి. పూర్తిగా ఏపీ స్థాయిలో రేట్లు పెంచకపోయినా కానీ కొంతలో కొంత పెంచే ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే సినిమా రంగము ఇప్పుడు కలిసిపోయినాయి కదా సార్, పాలు నీళ్లు కలిసినట్టుగా కలిసిపోయిన తర్వాత కూడా సీఎం అదే మాట మీద నిలబడతారు, ఖచ్చితంగా నేను పెంచను అనేటువంటి ఆ రోజు ఆయన ఆవేశము, కోపము, ఆగ్రహము అదంతా వేరు. ఇప్పుడు అదంతా సర్దుమణిగింది కాబట్టి ఆల్ is well అన్న టైప్లో ఎంతో కొంత రేట్లు పెంచుకునే ఆస్కారం అయితే కల్పిస్తారని అనిపిస్తుందండి
ఓకే.
సార్.
అట్లా జరుగుతుందంటావు అయితే. సరే, ఏంటి ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందా ఏంటి లేదా?
జరగాలండి. అంటే యాక్చువల్గా సినిమాకి సంబంధించినటువంటి టీం అయితే టెక్నికల్ టీం కావచ్చు, అలాగే ఆర్టిస్టులు కానీ వచ్చారండి. చాలా కోలాహలంగా అంటే చాలా గ్రాండ్గా జరుగుతుంది. సరే మనకు తెలుసు, ఎందుకంటే డిప్యూటీ సీఎం వస్తున్నారు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ తొక్కిసలాట అది జరగకుండా అలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నారు. సినిమా రంగానికి చెందినటువంటి ఒక్కొక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఈ సినిమాలో ఏంటంటే 6 పాటలు ఉన్నాయండి. ముగ్గురు రచయితలు రెండు రెండు చొప్పున రాశారు. కాసర్ల శ్యాము, అలాగే రామజోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్, వాళ్ళ ముగ్గురు కూడా ఆ పాటల గొప్పతనాన్ని గురించి మాట్లాడారు. అలాగే బుర్రా సాయి మాధవ్ గారు ఈ సినిమాకి మాటలు రాశారండి. అంటే చాలా ఈ మధ్య కాలంలోనండి ఆయన కలం నుంచి చాలా బలమైనటువంటి సంభాషణలు వస్తున్నాయండి.
ఓకే.
అవన్నీ కూడా ఆయన కలం బలం చూపించే విధంగా ఇందులో కూడా సంభాషణలు ఉంటాయి అనుకున్నారు. రెండు ఏంటంటే ఆయన లేటెస్ట్గానండి ఏపీలో జరుగుతున్నటువంటి పొలిటికల్ సినారియోను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే మనిషి ఆయన. కాబట్టి మనకేంటంటే సినిమా కథ ఎప్పుడు తయారు చేసుకున్నారు, ఎలా తెరకెక్కించారు అన్నది పక్కన పెడితేనండి, ఆ డైలాగ్స్ వింటున్నప్పుడు లేకపోతే కొన్ని సీన్స్ చూస్తున్నప్పుడు ఇప్పుడు జరుగుతున్న సంఘటనలే కదా ఇవన్నీ కూడా అనేటువంటి ఆస్కారం అయితే కలుగుతుంది.
ఓకే.
చిత్రం ఏంటంటే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు అండి, ఒకళ్ళు కియారా అద్వాని, ఇంకొకళ్ళు అంజలి అండి. అంటే మన వాళ్ళు డైరెక్టర్స్ ఒక ఇద్దరు హీరోయిన్లు పెట్టుకోవడానికి ఆలోచించేది కూడా ఎందుకోనేమో అనిపిస్తుందండి. బాంబేలో జరిగిన ఫంక్షన్కి కియారా అద్వానీ రాలేదండి, ఆమె ఉండేదే బాంబేలో. ఏమిటి అని మీడియా అడిగితే ఆవిడకి బాగాలేదండి, హాస్పిటలైజ్డ్ అయ్యింది అన్నారు. కాబట్టి వాళ్ళ సొంత ఊరిలో లేకపోతే ఆ నగరంలో జరిగిన ఫంక్షన్కి ఆవిడ రాలేదు. సరే రాజమండ్రికి వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. అయితే లక్కీగా ఏంటంటే ఇందులో అంజలి కూడా నటించింది కాబట్టి మొన్న ట్రైలర్ లాంచ్కి కావచ్చు, ఈ రోజు కానీ అంజలిని ఒక అట్రాక్షన్ అనుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన ఆర్టిస్టులు
అంటే జనరల్గా ప్రమోషన్ ఓం గారు, జనరల్గా హీరోయిన్లు ప్రమోషన్ సంబంధించి దానికి ఆ అంశానికి ఇంకో సపరేట్ బడ్జెట్ ఉండిద్దంట కదా, అది ఇస్తే వస్తారంట కదా ప్రమోషన్కి. అది ఇవ్వకపోతే తలనొప్పో కాలు నొప్పో చెవి నొప్పో ముక్కు నొప్పో వచ్చింది అంటారు, నిజమేనా?
అంటే ఇప్పుడు పొలిటీషియన్స్ అరెస్ట్ అనగానే హాస్పిటలైజ్డ్ అయినట్టండి. హీరోయిన్లకు కానీ వాళ్ళకి ఇష్టం లేదనుకోండి. ఒకటేంటంటే హీరోయిన్లు నెంబర్ ఆఫ్ మూవీస్లో చేస్తుంటారండి. ఓన్లీ తెలుగు అనో లేకపోతే ఓన్లీ తమిళ అనో కదా, వాళ్ళు హిందీ చేస్తుంటారు, తమిళ చేస్తుంటారు, అలా రకరకాల భాషల్లో చేస్తుంటారు. కాబట్టి వాళ్ళ డేట్స్ అడ్జస్ట్ కావడం అనేది కష్టం అండి. సినిమా కంటే ఒక బల్క్ డేట్స్ ఇస్తారండి, కానీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందన్నది నిర్మాతల చేతిలో కూడా ఉండదు, కొంచెం అటు ఇటు అవుతుంది. కాబట్టి ఏదో రిలీజ్ టైంకి మాకు ఒక 5 రోజులు ఇవ్వాలి అన్నప్పుడు వాళ్ళకి ఆ డేట్స్ ఖాళీ ఉండి ఈ ప్రాజెక్ట్ వల్ల నాకు పేరు వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా ఎలాగోలా అడ్జస్ట్ చేసుకిస్తారండి. కానీ ఏంటంటే కొన్ని ఫైనాన్షియల్ మ్యాటర్లు కావచ్చు, లేకపోతే ఇంకాస్త ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ, లేకపోతే ఏదైనా బ్యాలెన్స్ రాలేదనో ఏవో రకరకాల కారణాల వల్ల కొంత ఎగ్గొట్టే ఆస్కారం కూడా ఉంటుంది. ఈరోజు కియారా అద్వానీ రాకపోవడం కూడా అదే ఆశ్చర్యం వస్తుంది. ఈ సినిమా ప్రమోషన్స్కి అసలు ఆవిడ ఎందుకు దూరంగా ఉంటుంది ఏంటి అన్నది పూర్తి స్థాయిలో తెలియదండి, ఇంకా తెలియాల్సింది ఉందండి.
పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టున్నారు కదా, మరి ఇంకా ఎంతసేపు పడుతుందో స్టార్ట్ అవటానికి?
సార్ అంటే ఆయన వచ్చిన తర్వాత వీలైనంత త్వరగానే, ఆయన వచ్చిన తర్వాత ఎక్కువసేపు అయితే కూర్చోబెట్టరండి. కానీ మాట్లాడాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఒక సినిమా ఫంక్షన్ ఇంత భారీ ఎత్తున అభిమానులను కలవడం, ఎందుకంటే ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఆయన ఏ పొలిటికల్ ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ సినిమాల గురించి మాట్లాడుతున్నారండి. ఇది సినిమా ఫంక్షన్ కాబట్టి ఆయన మనసు విప్పి తన రాబోయే చిత్రాల గురించి కావచ్చు, లేకపోతే సినిమా రంగానికి ఏపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే బెనిఫిట్స్ కల్పిస్తోందో అది చెప్పొచ్చు, లేకపోతే ఆయన నోటి వెంటే కూడా ఈ సినిమాకి సంబంధించి రేట్లు ఈ రకంగా పెంచాము, ఈ నిర్ణయానికి కారణం ఇది, ఎందుకు మేము నిర్మాతలకు బాసటగా నిలబడాలనుకుంటున్నామంటే అనేటువంటి ఒక వివరణ కూడా ఇచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే సినిమాటోగ్రఫీ మనిషి దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఆయన మాట్లాడతారు, అలాగే పవన్ కళ్యాణ్ మాట్లాడతారు.
ఓకే. ఓకే.
సరే, దిల్ రాజు కూడా ఒక రకంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆ మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసరే కాబట్టి ఆయన కూడా మాట్లాడాలి అనుకున్నది. ఎందుకంటే ఇంత పెద్ద వేదిక మళ్ళీ ఈ సినిమాకి సంబంధించి జరిగే ఆస్కారం లేదు కదండి.
ఓకే. ఓకే.
కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ టైంను ఉపయోగించుకుంటారు. కాబట్టి వీలైనంత త్వరగానే పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అంటే ఆయనది ఎలాగో చివరిలో ఉంటుంది, ఈలోగా మిగిలిన వాళ్ళైతే మాట్లాడతారండి. సరే,
కూడా తీసుకున్నారంటండి మొన్న ఇక్కడ జరిగిన ఘటన మీద. అక్కడ ఇంకా.
ఇంకా ఇవన్నీ నడుస్తుంటే కొన్ని సందర్భాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది నడిసిద్ది. ఏంటండి సినిమా టాక్ ఏంటి బయట?
అంటే ఒక అన్ప్రెడిక్టబుల్గానే ఉందండి సినిమాలో. అసలు శంకర్ ఏం సబ్జెక్టుని ప్రధానంగా డీల్ చేశారు అన్నది పూర్తిగా అంతుపట్టట్లేదండి. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో టు బీ ఫ్రాంక్ అండి, శంకర్ మ్యాజిక్ అనేది మిస్ అయ్యారండి.
ఆయన కమల్ హాసన్తో భారతీయుడు 2 తీసినా కానీ, లేకపోతే దానికి ముందు రోబో 2.0 తీసినా కానీ అవేవి కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు.
ఓకే. ఓకే.
కాబట్టి అందరూ అనేది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆడని సినిమాలను పక్కన పెడితే ఆయన అప్పట్లో తీసిన ఒకే ఒక్కడు కావచ్చు, లేకపోతే శివాజీ కావచ్చు, దానికి ముందు తీసినటువంటి జెంటిల్మెన్ కావచ్చు, అవేంటంటే పొలిటికల్ ఇష్యూస్ని తీసుకుని అలాగే సామాజిక సమస్యలను తీసుకుని ఆ మిళితం చేస్తూ ఆయన బాగా చేస్తుంటారు. కాబట్టి ఈ సినిమాలో అదే థీమ్ని తీసుకున్నారు కాబట్టి మళ్ళీ కంబ్యాక్ మూవీ లాగా ఆయన మళ్ళీ సక్సెస్ ట్రాక్ ఎక్కేలాగా ఈ సినిమా ఉంటుంది అని చాలా హోప్ ఉందండి. మెయిన్ ఏంటంటే టెక్నీషియన్స్ చాలా బలంగా చెప్తున్నారండి. ఇందాక బుర్రా సాయిమాధవ్ గారు కూడా అంటున్నారు, ఇది సంక్రాంతి కాదు సంక్రాంతి అని.
ఓకే.
అంటే శంకర్ ఇవ్వబోతున్నటువంటి ఒక సూపర్ హిట్ అని మీరు చూస్తారు అని.
ఓ,
కానీ ఫైనల్గా ఏంటంటే 10వ తారీఖు
కానీ ఈ మధ్యకాలంలో మరి పాపం శంకర్ గారు భారతీయుడు 2 అంది కదండి మరి.
3 అవును అదే సార్, భారతీయుడు 2 సినిమా తీశారు, అది ఆడలేదు. దానికి ముందు కూడా తీశారు, రాలేదు. ఆయన పర్ఫెక్ట్ 100% హిట్ అయిందంటే రోబో అండి. ఆ తర్వాత ఇంతకాలంగా ఆయనకి ఎస్ ఇది 100% సక్సెస్ అయ్యింది అని చెప్పుకునే సినిమాలు అయితే లేవండి. కానీ ఒక్కసారి ఆయనకు ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాకి కథ కూడా ఆయన ఇవ్వలేదండి. కార్తీక్ సుబ్బరాజ్ అని తమిళంలో చాలా మంచి డైరెక్టర్, అతనికి మంచి పేరుంది. అతనిచ్చిన కథను తీసుకుని, అంటే నా కథ నేను ఎందుకో సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోతున్నాను ఒక ఫీలింగ్ ఏదో ఆయనకు ఉన్నట్టుంది.
ఓకే. ఓకే.
అందుకని ఈసారి నేను కాదు కథ, బయట వాళ్ళ కథ తీసుకుందాము, దాన్ని 100% తెర మీద ప్రజెంట్ చేయడానికి ట్రై చేద్దాం అనుకున్నాను.
ఎంత ఖర్చు అయిందండి ఓం గారు మొత్తం మీద సినిమాకి?
ఇంకొకటి వీళ్ళు చెప్పడం దాదాపుగా ఒక 500 కోట్ల దాకా అయింది అంటున్నారండి. అంటే పాటలే 5 పాటలే 75 కోట్లు పెట్టి తీసామని చెప్తున్నారు. కాబట్టి భారీ ఎత్తున అంటే దిల్ రాజు సరే శంకర్ జయాపజయాలను పక్కన పెట్టండి, శంకర్ అనేటువంటి ఒక టెక్నీషియన్ నాకు సినిమా చేయడానికి ముందుకు వచ్చారు.
ఏంది?
రామ్ చరణ్ది RRR తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఒక గ్రాండియర్ వేలో దీన్ని ప్రజెంట్ చేయాలి అనేటువంటి ఒక బలమైన దీక్షతో అయితే ఆయన కంప్లీట్ చేశారండి.
Okay.
ఎక్కడ రాజీ పడకుండా, అంటే ఆయన సినిమాలు ఆడినాయా ఆడలేదన్నది చూడలేదు దిల్ రాజు గారు.
Okay. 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 Okay Om గారు.